Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ఓ మంచి healthy and tasty evening snack recipe సొరకాయ గారెలు. ఈ సొరకాయ గారెలు మరింత రుచి రావాలంటే ఎలా చేస్తే రుచి వస్తాయో ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొంచెం క్రిస్పీగా, కొంచెం సాఫ్ట్గా, భలే టేస్టీగా ఉన్నాయండి. ఇంతకుముందు పొడవాటి సొరకాయతో సొరకాయ గారెలు చేశాను. ఈ గుండ్రటి సొరకాయతో ఇదే ఫస్ట్ టైం చేయడం. మునుపటి కంటే ఈసారి ఇంకా చాలా బాగా వచ్చాయన్నమాట. సొరకాయ చెక్కు తీసుకున్న తర్వాత ఈ విధంగా తురుముకోవాలి. ఇంతకుముందు చేసిన వీడియోలో మిక్సీలో పట్టుకున్నాను, కానీ నాకు ఇలా తురిమి చేస్తేనే చాలా రుచిగా అనిపించాయి. అవి తురిమినప్పుడు పల్ప్స్ లాగా ఉండి నోటికి తగులుతుంటే చాలా రుచిగా ఉంటాయి. ఇలా మనకు కావాల్సినంత తురుముకున్న తర్వాత శనగపప్పు ఒక హాఫ్ టీ గ్లాసుడు నానబెట్టుకొని వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర. చాలామంది కొత్తిమీర ఆకులు ఆకులే గిల్లు వేస్తారండి. నేను కొంచెం కాడలతో కూడా వేస్తాను. మీ దగ్గర అల్లం పేస్ట్ ఉంటే వేసుకోండి. నేను ఇంచు అల్లం కూడా ఇలా తురుముకొని వేసుకున్నాను. అలా కావాలనే వేసానమాట. నేను ఒక్కటే పచ్చిమిరపకాయ వేసుకున్నానండి, ఎందుకంటే కొంచెం కారం తక్కువ తింటున్నాము. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి మిశ్రమాన్ని. చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడున్న సొరకాయ తురుము తక్కువ, వేసే పిండి ఎక్కువగా వేస్తారు, కానీ అస్సలు రుచిగా ఉండవండి. మనం తురుము ఎంత ఉందో అందులో సగమే వేసుకోవాలన్నమాట బియ్యం పిండి కూడా. అప్పుడే చాలా రుచిగా ఉంటాయి. నేను అంత సొరకాయ తురుము కూడా నేను 3 కూరగంటలే వేసుకోవాల్సి వచ్చిందండి. ఈ సొరకాయ గారెలు ఎక్కువగా వరిపిండితోనే చేస్తారు నాకు తెలిసినంత వరకు అయితే. బాగా కలుపుకోవాలి ముద్ద పడే వరకు. ఇలా కలుపుకున్న తర్వాత అప్ప అవుతుందో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకోవచ్చు. తర్వాత ఒక పావెడు నూనె కూడా పోసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల సేపు రెస్ట్ ఇవ్వాలి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వడం వల్ల మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఫ్లేవర్ అనేది బాగా పట్టడమే కాకుండా శనగపప్పు కూడా ఇంకా చక్కగా నానుతుంది.
తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మనకి నచ్చిన సైజులో ఉండలు చేసుకొని అప్ప చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకోవాలి. ఇలా హోల్ పెట్టుకోవడం వల్ల మధ్యలో కూడా చక్కగా కాలుతుంది. మధ్యలో క్రిస్పీగా, సైడ్ క్రిస్పీగా, ఇంకా సాఫ్ట్గా కూడా ఉంటాయన్నమాట. చక్కగా వేడెక్కిన నూనెలో ఒక్కొక్కటి వేసుకోవడమే. మనకి నూనెలో ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు. నేను 4 వేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఒక నిమిషం సేపు అప్పని కాలనివ్వాలి. తర్వాత రెండో వైపు తిరగేసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. చక్కగా పప్పులు వేసాం కదా, అవి కూడా కొంచెం కరకరలాడుతూ కూడా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. మనం ఎప్పుడు మార్నింగ్ టిఫిన్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడు అట్లు ఇడ్లీ కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు ట్రై చేస్తే హెల్తీకి హెల్తీ, రుచికి రుచి కూడా ఉంటాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే పిల్లలు చాలా వరకు సొరకాయ తినడం ఇష్టం ఉండదు చాలా వరకు. ఇలా చేసుకోవడం వల్ల మనం సొరకాయ తిన్నట్టు ఉంటుంది, రుచిగా కూడా ఉంటాయన్నమాట. అయితే ఈ సొరకాయ అప్పలకి చాలా లేత కాయలు అయితే సెలెక్ట్ చేసుకోవాలండి. వాటిలోనే ఎక్కువగా వాటర్తో ఉండి ఉంటాయి కాబట్టి చక్కగా ఉంటుంది. మరీ గడ్డి ఇరికిన కాయలు, ముదిరిపోయిన కాయలు అస్సలు బాగోవండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో పర్ఫెక్ట్గా. ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe and thank you for watching.